నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచం మనం చూసుకుంటే మొబైల్ వాడటం మొదలుపెట్టినప్పుడు 2G, 3G, 4G, 4G+, ఇప్పుడు 5G, అలాగే రాబోయే రోజుల్లో 5G ఏను కూడా అందుబాటులోకి తీసుకువస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే ఎవరైతే తమ దేశ ప్రజలకు అత్యాధునిక ఇంటర్నెట్ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఆయా దేశాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లో 5G ఇంటర్నెట్ను ప్రారంభించింది. అలాగే 2025 నాటికి 3G సేవలు నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Kuwait Communication and Information Regulatory Authority Sitra మనం చూసుకుంటే కువైట్లో 5th generation network టెక్నాలజీకి సంబంధించిన అధునాతన వెర్షన్ 5G లాంచ్ను చేయడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, అదేవిధంగా జూన్ 2025 నాటికి కువైట్ దేశవ్యాప్తంగా 3G network సేవలు నిలిపివేయాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే 3G, 4G, 5G సేవలైతే అందుబాటులో ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో 5G సేవలు అందుబాటులో రానున్న నేపథ్యంలో 3G సేవలు నిలిపివేయాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. రాబోయే రోజుల్లో కువైట్లో ఉన్న ప్రజలకు అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ అందుబాటులోకి రానుందని చెప్పేసి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. మరి 3G సేవలు నిలిపివేయడం పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలపాలని కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు కూడా మనం చూసుకుంటే 3G సేవలు అందుబాటులో ఉన్న మొబైల్స్ కువైట్లో వాడుతూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క విషయం పైన మీ యొక్క అభిప్రాయాన్ని తెలపాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.